ధనుర్మాసం సందర్భంగా vemulawada రాజన్న ఆలయం ముందు నుండి వేణుగోపాల స్వామి ఆలయం వరకు పెద్ద ఎత్తున మహిళలు గోదాదేవి అమ్మవారికి సమర్పించేందుకు వివిధ రకాల పదార్థాలు, పట్టు చీరలు స్వామివారికి పట్టు పంచెలతో శోభాయాత్రగా తరలివచ్చారు. ధనుర్మాసం పురస్కరించుకుని vemulawada వేణుగోపాల స్వామి ఆలయంలో గోదాదేవి అమ్మవారికి సారే ఉత్సవంతో పాటు పారాయణం నిర్వహించారు. 30 సంవత్సరాల నుంచి ఇదే విధంగా అమ్మవారికి సారే ఉత్సవం జరుపుతున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ఇది చెప్పినాక పారాయణం మొదలు పెడతారు. చెప్పరా? అయ్యే మాకు నేను అన్ని మీకు క్యాష్ ఇచ్చింది వాళ్ళు.
అష్టకమిదం పుణ్యం ప్రాతరుద్ధాయ పఠే కోటి జన్మకృత
ఇప్పుడు వాయిస్ తీసుకో.
సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం వరిధివిద్యావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం.
ఇట్లా సైడ్ ఉండరా? మేము కూడా తీసుకుంటాం కొంచెం.
పుట్టినట్టు నిజంగా నేను అవన్నీ.
ఆ మాటలు పడితే చెప్పండి, మీరు మొదలు పెట్టారు.
అవును సార్.
గోదాదేవి భగవంతుని ఆరాధిస్తూ భగవంతుని సేవ కోసం తను ఒక్కతి పోకుండా తనతో పాటు రోజు ఒక చెలికత్తెను లేపుకుంటూ తన తోటి స్నేహితురాలను లేపుకుంటూ భగవంతుని సన్నిధానంకి వెళ్తుంది. అలాగే తను ఏదైతే చేద్దామనుకుందో ఆ రోజు కూడారై చేద్దామని స్వామివారితోని 108 గంగాలలో పాయసము స్వామివారికి అర్పించి తను కూడా స్వామివారితో నివేదన చేసి తను కూడా చేద్దామని అనుకుంది. కానీ ఆ కోరిక నెరవేరక ముందే ఆమె స్వామి లోపల లీనమైపోయింది. తన యొక్క కోరికను తర్వాత రామానుజులు తీర్చిండ్రు. అదేవిధంగా మేము అందరం కలిసి ఇవాళ ఇక్కడ సారీ కూడా తీసుకొస్తున్నాము, అది కూడా గోదాదేవి కోసమే. ఇవాళ ముప్పత్తు మూవర అమరర్కు మనుష్యన్ అనే పాశ్రం లోపల తను ఒక్కటి పోకుండా స్వామివారిని అద్దము, తను నగలు, తను పోవడానికి ఆ చీకట్లో తను నడుస్తుంటది కదా, దానికోసం ఒక చెమ్మె, విసనకర్ర, మంచము ఇవన్నీ కోరుతూ ఉంటారు అన్నట్టు. ఈ ధనుర్మాసం సందర్భంగా అమ్మవారికి అందరము మహిళలందరము vemulawada లో ఉన్న మహిళలందరం కలిసి సారీ సమర్పించినాము. జై శ్రీమన్నారాయణ.